Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మదిలో నీవే ప్రియా పార్ట్ 11. ఇంటికి చేరిన అన్వి ఏదో కొంచెం తిన్నాను అనిపించి అలా బెడ్ మీద పడుకుండిపోతుంది. ఏమండి, రేపు మన అన్వి వస్తుందా అంటూ అడుగుతుంది తన దగ్గరికి వచ్చిన భర్తతో మహేశ్వరి. లేదురా, జాబ్లో జాయిన్ అయింది ఈ వారమే కదా, కొంచెం ఫ్లాట్లోకి కావాల్సినవి తెచ్చుకోవాలి అంట, అందుకే ఈ వీక్ రాదట. వచ్చే వారం నుండి వారానికి 2 రోజులు నీ కూతురు నీ దగ్గరే ఉంటుంది, సరేనా అంటాడు ప్రేమగా భార్య తల నిమిరి. సరే అంటూ నవ్వుతుంది మహేశ్వరి. ఉదయాన్నే నిద్రలేచిన అన్వికి బాడీ పెయిన్స్ అన్నీ తగ్గిపోతాయి. మైండ్ అంతా ఫ్రెష్గా అయిపోతుంది. ఒక్కసారి కళ్ళు మూసుకుంటుంది. కనుల ముందు అర్ణవ్ కనిపించగానే అన్వి పెదవులపైకి చిరునవ్వు వచ్చేస్తుంది. ఈరోజు రేపు సెలవు కావడంతో తను చేయాలి అనుకున్న పనులు అన్నీ చేసేయాలి అని హుషారుగా మంచం దిగుతుంది. వెంటనే కొన్ని ఫోన్స్ చేస్తుంది. వాళ్ళు రెడీ మ్యామ్, కొద్దిసేపట్లో తీసుకువస్తాము అని చెప్పడంతో ఫుల్ సంబరపడిపోతుంది. వెళ్ళి కాఫీ పెట్టుకొని బాల్కనీలోకి వచ్చి అర్ణవ్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. నాలో మొత్తం నిండిపోయావు బావా, నీకు దూరంగా నేను ఉండలేకపోతున్నాను. నువ్వు ఇలా కోల్పోయినట్లుగా ఉంటే నా ప్రాణం పోతున్నట్లుగా ఉంది బావా, ప్లీజ్ బీ నార్మల్ అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసుకుని ఫ్రెష్ అయ్యే టైంకి ఫోటో స్టూడియో నుండి పర్సన్స్ వస్తారు. వాళ్ళ హెల్ప్తో తన బెడ్రూమ్ అంతా ఫోటోలతో అందంగా మార్చేస్తుంది. వాళ్ళు మనీ తీసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోగానే మొదటగా తన బెడ్రూమ్లో కాకుండా వేరే బెడ్రూమ్లోకి వెళ్తుంది. అందులో తన ఫ్యామిలీ ఫోటో ఒకటి పెట్టిస్తుంది. తను, అమ్ము, కిషోర్, మహేశ్వరి, రమాదేవి అందరూ ఉన్న ఫోటో. మరొకటి అందంగా నవ్వుతున్న అమృత ఫోటో. అమృత ఫోటో దగ్గరకు వచ్చి తదేకంగా తన అక్క ఫోటోని చూస్తూ ప్రేమగా తడుముతుంది. తను ముందుగానే తెచ్చుకున్న దండని ఫోటోకి వేస్తుంది. గట్టిగా ఏడ్చేస్తుంది. మీ ఇద్దరూ ప్రేమించుకున్నారు అని తెలిసి నా ఊపిరి నా సర్వస్వమైన భావన నీకు అప్పగించాను. మీ ఎదురుగా ఉండలేక దూరంగా వెళ్ళిపోయాను. కానీ నువ్వు మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోయావు. ఎందుకక్క బావని పిచ్చివాణ్ణి చేసి వెళ్ళిపోయావు అంటూ ఏడుస్తుంది. కొద్దిసేపటికి తేరుకొని ఫోటో ముందు దీపం వెలిగించి దండం పెట్టుకుని డోర్ వేసి బయటికి వస్తుంది. భారమైన మనసుతో హాల్లోనే ఉండిపోతుంది చాలాసేపు.
తర్వాత లేచి వెళ్ళి వంట చేసుకుని ఫ్రెష్ అయి వస్తుంది. కొద్దిసేపటి తర్వాత తన గదిలో అడుగు పెడుతుంది. ఒకసారి రూమ్ అంతా చూడగానే బాధగా ఉన్న మనసు ప్రశాంతంగా మారిపోతుంది. ఆ రూమ్ నిండా అర్ణవ్ ఫొటోస్ మాత్రమే ఉన్నాయి. తన మనసులోకి అర్ణవ్ ప్రవేశించినప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్నో అందమైన ఫొటోస్ అన్నీ కూడా పెద్దగా ఎన్లార్జ్ చేసి నీట్గా వాల్కి అతికించి పెట్టేస్తుంది. అన్నింటిలో అర్ణవ్ ఎంతో అందంగా నవ్వుతూ ఉన్నాడు. ఒక మనిషి యొక్క అందం తన చిరునవ్వులోనే తెలుస్తుందా అన్నట్లుగా ఎంతో అందంగా నవ్వుతూ ఉంటాడు అర్ణవ్ అన్ని ఫొటోస్లో. అన్ని ఫొటోస్ మధ్యలో గోడకి లెటర్స్ పేస్ట్ చేసి ఉంటాయి. I miss you బావా ఫర్ this life అని. ఈ జీవితానికి నిన్ను మిస్ అయిపోయాను బావా అన్న అర్థంతో. రూమ్ గోడలు అంతా ఎక్కడా ఖాళీ అనేది లేకుండా అర్ణవ్ ఫొటోస్తో నింపేస్తుంది రూమ్ని, అచ్చు తన మనసుకు అద్దం పట్టేలా. అలా బెడ్ మీద కూర్చుని చిరునవ్వుతో ఉన్న అర్ణవ్ ఫొటోస్ చూస్తూ లంచ్ టైం వరకు అలానే ఉండిపోతుంది అన్వి, సమయమే తెలియకుండా. కాలింగ్ బెల్ సౌండ్కి తేరుకొని బయటికి వస్తూ అర్ణవ్ ఫోటో దగ్గరికి వెళ్ళి చేత్తో తడిమి మిస్ you బావా అనుకుంటూ బయటికి వస్తుంది డోర్ దగ్గరగా లాగి. ఎందుకంటే తన బెడ్రూమ్ని తన మనసుకు అద్దంలా మార్చేసింది అన్వి. అందుకే ఆ రూమ్లోకి ఎవరికీ ప్రవేశం లేదు అన్వికి తప్ప. హాల్లోకి వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. నర్సరీ నుండి మనుషులు రావడంతో ముందుగా ఒక బెడ్రూమ్ బాల్కనీ చూపిస్తుంది. వాళ్ళు అందులో లాన్ ఏర్పాటు చేసి అందులో మొక్కలు ఏర్పాటు చేస్తారు. వాళ్ళ ఏర్పాట్లు చేసేలోగా అన్వి ఫాస్ట్గా తన రూమ్లోకి వచ్చి కిటికీలన్నీ క్లోజ్ చేసి రూమ్ని చీకటి చేసేస్తుంది. ఎందుకంటే రూమ్ నిండా ఉన్న అర్ణవ్ ఫొటోస్ ఎవరూ చూడకూడదని. అమ్మో, చూస్తే నా అందాల చందమామకి దిష్టి తగలేదు అనుకుంటూ ఎక్కడా వెలుగు కనపడకుండా క్లోజ్ చేస్తుంది. ఎందుకంటే తన రూమ్ బాల్కనీలో కూడా వాళ్ళు మొక్కలు పెట్టి వర్క్ చేయాలి కాబట్టి. ఒక రూమ్ బాల్కనీ అయిపోగానే వాళ్ళని తన బెడ్రూమ్లోకి తీసుకువస్తుంది. అంతా చీకటిగా ఉండడంతో అమ్మ లైట్ అంటూ వేయబోతారు. వద్దు వేయవద్దు, ఇదిగో బాల్కనీ వచ్చేసింది అంటూ బాల్కనీ డోర్ తెరుస్తుంది కొంచెం. వాళ్ళందరూ కూడా పచ్చటి లాన్ ఏర్పాటు చేసి మొక్కలు తేవడానికి రూమ్లో నుండి బయటికి వస్తారు. అన్వి కూడా బయటికి వస్తుంది వాళ్ళతో పాటుగా. వాళ్ళు మొక్కలు తీసుకువస్తూ అమ్మా ఇప్పుడైనా లైట్ వేయమ్మా అంటూ అడుగుతారు. లైట్ పనిచేయడం లేదు అంటూ అబద్ధం చెప్పి టార్చ్ లైట్తో దారి చూపిస్తుంది. వాళ్ళకి బెడ్రూమ్లో నుండి బాల్కనీలోకి దారి చూపిస్తుంది. వాళ్ళు అన్విని పిచ్చిదాన్ని చూసినట్టు చూస్తారు, లైట్ పని చేయకపోతే కిటికీలు ఓపెన్ చేసుకోవచ్చుగా అనుకుంటూ. ఇక సైలెంట్గా అలానే తన బాల్కనీలో అందమైన మొక్కలన్నీ ఏర్పరిచి వాళ్ళు బయట ఎంట్రన్స్లో కూడా పూర్తి చేసి వెళ్ళిపోతారు డబ్బులు తీసుకొని.
కొద్దిసేపటికి ఫర్నిచర్ షాప్ నుండి ఊయలు తీసుకుని వస్తారు. రెండు బాల్కనీల్లో రెండు ఊయలు ఏర్పాటు చేస్తారు. ఎంతో అందంగా ఉంటాయి అవి. డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు. తర్వాత లంచ్ టైం అవ్వడంతో ఫుడ్ పెట్టుకుని బాల్కనీలోకి వెళ్ళి ఊయల్లో కూర్చుని ఆ మొక్కల పరిమళం పీలుస్తూ భోజనం చేస్తుంది. కొద్దిసేపటికి పెయింటింగ్ వాళ్ళు రాగానే ఇల్లు మొత్తం తన ప్రాణమైన బావకి ఎంతో ఇష్టమైనట్లుగా బ్లాక్ అండ్ వైట్ థీమ్తో రంగులు పూర్తి చేపిస్తుంది. తన బెడ్రూమ్ మాత్రం ముందుగానే వారం మధ్యలో బ్లాక్ అండ్ వైట్ పెయింటింగ్ థీమ్తో పూర్తి చేపిస్తుంది. అందుకే ఇప్పుడు అర్ణవ్ ఫోటో సతికించడానికి కుదిరింది. మిగతా ఇంటిని చేయడానికి వీక్ మధ్యలో కుదరక వదిలేసింది. అది ఇప్పుడు పూర్తి చేయించింది. ఈ ఆలోచన తనకు ముందుగానే ఉన్నందున తను ఈ ఫ్లాట్ కొన్నప్పుడే తను కొనే ఫర్నిచర్ కూడా అంతా ఆ కలర్కి చక్కగా అమరేలా బ్లాక్ అండ్ వైట్లో కొంటుంది. సాయంత్రానికి ఇల్లంతా పెయింటింగ్ తను కోరుకున్న కలర్లో అయిపోవడంతో వాళ్ళనే రిక్వెస్ట్ చేసి కొంచెం మనీ ఇచ్చి ఫర్నిచర్ అందంగా ఎక్కడవక్కడ పెట్టిస్తుంది. అలా సాటర్డే పూర్తయ్యేసరికి తను కోరుకున్నట్లుగా, తన బావకి ఎంతో ఇష్టమైనట్లుగా, తన బావ అభిరుచికి తగినట్లుగా తన ఫ్లాట్ను మార్చేస్తుంది అన్వి. అన్ని పనులు అయిపోయిన తర్వాత ఒకసారి ఫ్లాట్ అంతా తరచి తరచి చూసుకుంటుంది. ఎక్కడా మిస్ అవ్వకుండా అచ్చు తన బావ అభిరుచికి తగినట్లుగానే ఉండడంతో సంబరపడిపోతుంది ఎంతో తృప్తిగా అన్వి. నైట్ డిన్నర్ చేసేసి అన్నీ సర్దేసి తన రూమ్లోకి అడుగు పెడుతుంది. ఇప్పుడు అది తన బెడ్రూమ్ మాత్రమే కాదు, తన మనస్సు, తన ప్రాణం, తన ఊపిరి, ఒక్క మాటలో చెప్పాలంటే తన సర్వస్వం. ఆనందంగా రూమ్లోకి వచ్చి రూమ్ నిండుగా చక్కగా చిరునవ్వులు చిందిస్తున్న అర్ణవ్ని చూస్తూ సంబరంగా చుట్టూ తిరిగి తిరిగి చూసుకుంటుంది. ఎక్కడా గ్యాప్ వదలకుండా గోడల నిండా అర్ణవ్ ఫొటోస్. ఎంతో తృప్తిగా అనిపిస్తుంది. ఒక ఫోటో దగ్గరికి వెళ్ళి ప్రేమగా ముద్దు పెట్టి లవ్ you బావా అనుకుంటుంది ఎంతో ప్రేమగా. ఈ జన్మలో నిన్ను దక్కించుకునే అదృష్టం మిస్ అయ్యాను బావా, కానీ అంటూ ఒకసారి చుట్టూ తిరిగి రూమ్ చూసుకొని ఇలా నీ అందమైన జ్ఞాపకాల్లో బ్రతికేస్తాను, దాన్ని కాదు అనే హక్కు ఎవ్వరికీ లేదు అనుకుంటుంది కన్నీళ్లతో. ఇక ఎవ్వరూ నా జీవితంలోకి రాలేరు బావా, మరో జన్మ ఉంటే నువ్వు ఈ అన్వికి మాత్రమే అనుకుంటూ ప్రేమగా అర్ణవ్ ఫోటోని చూసుకుంటూ అలానే నిద్రలోకి జారుకుంటుంది. డిన్నర్ చేస్తూ ఆలోచనలో ఉన్న ఉమని చూసి ఏంటి అంత ఆలోచన అంటాడు శేఖర్. రేపు ఆదివారం కదా, అర్ణవ్ని ఒకసారి ఇంటికి రమ్మని చెప్పవచ్చు కదా అంటుంది. ఎందుకు ఉమా, మనం అడగడం, వాడు రాను అనడం, మరలా మనం బాధపడడం అవసరమా ఇదంతా? కొన్ని రోజులు ఓపిక పడితే మారతాడేమో అంటాడు భార్యని ఊరడిస్తూ.
చాలా రోజులయ్యిందండి వాడిని చూసి అంటుంది బాధగా. ఇంకొన్ని రోజులు ఓపిక పట్టురా అనడంతో మౌనంగా ఉండిపోతుంది. సూర్యకిరణాలు కళ్ళ మీద పడడంతో బద్ధకంగా కళ్ళు తెరుస్తుంది అన్వి. ఈరోజు ఏం వర్క్ లేదు, ఇంటికి వెళదామా అనుకుంటుంది. అంతలోనే కొడుకుని చూడటం కోసం తప్పిస్తున్న తన మేనత్త కళ్ళ ముందు నిలుస్తుంది. తన ఇంటికి ఎలాగో వచ్చే వారం వస్తాను అని చెప్పాను కదా, ఈ వారం ఏదైనా ప్లాన్ ఆలోచించి బావని అత్తకు చూపిస్తే అనుకుంటుంది. ఎలా అనుకుంటూ బెడ్ దిగకుండా చెంపన చేయి వేసుకొని ఆలోచిస్తూ ఉంటుంది. కొద్దిసేపటిలో మెరుపులాంటి ఆలోచన తడుతుంది అన్వికి. వెంటనే లేచి కూర్చుని శేఖర్కి కాల్ చేస్తుంది. ఉదయాన్నే అన్వి కాల్ చేస్తూ ఉండడం చూసి, ఇదేంటి ఇంత ఉదయాన్నే అన్వి కాల్ చేస్తుంది అంటాడు కాఫీ తాగుతూ భార్య వైపు చూసి. ఉమ కూడా అర్థం కానట్లుగా చూస్తుంటే కాల్ లిఫ్ట్ చేస్తాడు శేఖర్. చెప్పరా అంటాడు. అత్త పక్కనే ఉందా మామ అంటూ అడుగుతుంది. ఏమి అంటాడు. స్పీకర్ పెట్టు మామ అంటుంది అన్వి. ఒకసారి ఉమ వైపు చూసి స్పీకర్ ఆన్ చేస్తాడు. అత్త నీకు బావని చూడాలని ఉందా అంటూ అడుగుతుంది. ఉమ ఆశగా అవునురా, కానీ వాడు రావడం లేదు, రాడుగా అంటుంది బాధగా. నేను ఒక ప్లాన్ వేశానత్తా, ఈరోజు నేను నీ కొడుకు నీకు చూపిస్తాను అంటుంది. ఇద్దరూ ఆనందంగా ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. ఎలా అన్వి అంటాడు శేఖర్. అన్వి తన ప్లాన్ చెప్పగానే ఇద్దరి మొహాల్లో ఉన్న ఆనందం ఆవిరైపోతుంది. వద్దురా, దీనివల్ల వాడు నిన్ను బాధ పెడతాడు, అవసరం లేదు అంటాడు శేఖర్. నేను దానికి సిద్ధమయ్యే ఈ ఆలోచన చేశాను మామ, మీరు నా గురించి ఆలోచించవద్దు, నీ కొడుకు నన్ను బాధ పెట్టడం కొత్త కాదుగా అంటుంది. ఇద్దరూ బాధగా అయిపోతారు ఆ మాటకి. సారీరా అంటుంది ఉమ. పర్వాలేదత్తా అంటూ నవ్వుతుంది అన్వి. ప్రాణంలా ప్రేమించిన వాడు అర్థం లేని కోపంతో నిన్ను అరుస్తుంటే నీకు బాధ వేయడం లేదురా అంటాడు శేఖర్. నా భావనే కదా మామ, నువ్వే అన్నావుగా ప్రేమించాను అని, కొద్దిసేపు బాధపడినా తర్వాత మర్చిపోతాను అంటుంది అన్వి. మనసులో ఎంత బాధ ఉన్నా అందరినీ ఆనందపరిచే చక్కటి గుణంరా నీది అంటాడు శేఖర్ ప్రేమగా. చాలు మామ, ఎక్కువ పొగిడితే లావైపోతాను అంటూ నవ్వి, అత్త నేను కొద్దిసేపట్లో బయలుదేరుతాను, ఈ లోపల నీ కొడుక్కి ఇష్టమైనవి వండుకునే పనిలో ఉండు నువ్వు అని చెప్పి కాల్ కట్ చేస్తుంది అన్వి. నేను నా కొడుకు కోసం స్పెషల్స్ చేయాలి అంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది ఉమా. శేఖర్ మాత్రం రాబోయే ఉపద్రవం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అన్వి లేచి బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఫ్రెష్ అయ్యి తినేసి లాక్ వేసుకొని బయలుదేరుతుంది. కొద్దిసేపటి తర్వాత ఇంటి లోపలికి వస్తున్న అన్విని చూసి ఎదురెళ్ళి తీసుకువస్తాడు శేఖర్. మరోసారి ఆలోచించరా అంటాడు. ఇక ఆలోచించేది ఏం లేదు మామ అంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. నిట్టూర్చి హాల్లో కూర్చుని ఉంటాడు. కిచెన్లో హడావుడి పడుతూ ఉన్న ఉమని చూసి, ఇక చాలే, ఇప్పటికే డైనింగ్ టేబుల్ నింపేశావు అంటుంది తన మెడ చుట్టూ చేతులు వేసి. వచ్చేసేవా బంగారం, రిస్క్ చేస్తున్నావేమోనే అంటుంది భయంగా. మీరిద్దరూ కలిసి నన్ను భయపెడుతున్నారుగా, అయిపోయిందా పని అంటుంది. మిగతా పని పనమ్మాయికి అప్పచెప్పి ఒకసారి డైనింగ్ టేబుల్ తృప్తిగా చూసుకొని హాల్లోకి వస్తుంది అన్విని తీసుకొని. ముగ్గురు ఒక దగ్గర కూర్చుంటారు. మామ స్టార్ట్, కాల్ చేయి బావకి అంటుంది. శేఖర్ దంపతులకి ఇంకా కంగారుగానే ఉంది. ఆలోచిస్తున్న శేఖర్ చేతిలో ఫోన్ తీసుకుని అర్ణవ్కి డయల్ చేసి స్పీకర్ ఆన్ చేసి ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెడుతుంది. ముగ్గురు ఆత్రంగా దానివైపే చూస్తూ ఉంటారు. కొద్దిసేపు రింగ్ అవగానే అర్ణవ్ కాల్ లిఫ్ట్ చేస్తాడు. ముగ్గురికి భయంతో ఊపిరి ఆగినట్లుగా అనిపిస్తుంది. ముందుగా తేరుకున్న అన్వి ఇక తన యాక్షన్ ప్రకారం మొదలు పెడుతుంది. తన ప్లాన్ ప్రకారం అర్ణవ్ కాల్ లిఫ్ట్ చేసి డాడ్ అంటూ ఉంటాడు. కానీ యువతల శేఖర్ ఏమీ మాట్లాడకపోవడంతో పొరపాటున డైల్ అయింది కాల్ అని అర్థమై కట్ చేయబోతాడు. ఇంతలో అత్తా నీ చేతిలో ఏది చేసినా సూపర్గా ఉంటుంది, చాలా బాగుంది అంటుంది అన్వి. కాల్ కట్ చేయబోతూ అన్వి గొంతు విని అలర్ట్ అవుతాడు అర్ణవ్. ఈరోజు ఆదివారం కదా అత్త, ఈరోజంతా మీతోనే స్పెండ్ చేసి నీ చేతి వంట తినాలని వచ్చా, సాయంత్రం దాకా ఇక ఇక్కడే అంటుంది. అన్వి తన ఇంటికి వెళ్ళింది అని తెలిసి అర్ణవ్ కోపం హద్దులు దాటుతుంది. ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లో అడుగు పెడుతుంది అనుకుంటూ విసురుగా కాల్ కట్ చేస్తాడు. వస్తున్నా, నీ సంగతి చెప్తాను అనుకుంటూ కోపంగా కార్ కీస్ తీసుకుని బయలుదేరతాడు అర్ణవ్. ఇక్కడ కాల్ కట్ అవ్వడంతో అన్వి తన యాక్షన్ ఆపేస్తుంది. వాడు వస్తాడంటావా అంటూ అడుగుతుంది ఉమా. బావ మనసు నాకు పూర్తిగా తెలుసు, ఖచ్చితంగా వస్తాడు అంటూ స్థిరంగా చెప్తుంది అన్వి. ప్లాన్ అయితే వేశాను కానీ ఇప్పుడు నా టైగర్ వస్తే నా పరిస్థితి ఏంటో అనుకుంటుంది మనసులో కొంచెం భయంగా అన్వి.
పనమ్మాయి పని పూర్తి కావడంతో వెళ్ళిపోతుంది. ఉమ ఇచ్చిన జ్యూస్ గ్లాస్ తీసుకుని ఇద్దరితో కబుర్లు చెప్తూ జ్యూస్ తాగుతూ ఉంటుంది అన్వి. ఇంతలో విసురుగా ఒక చెయ్యి వచ్చి అన్వి తాగుతున్న జ్యూస్ గ్లాస్ని నేలపాలు చేస్తుంది. అందరూ ఉలిక్కిపడి ప్రక్కకు తిరిగి చూస్తారు. వెంటనే లేచి నిలబడతారు. ఎర్రని కన్నులతో కోపంగా ప్రళయకాల రుద్రుల్లా తననే చూస్తున్న అర్ణవ్ని చూసి భయం వేస్తుంది అన్వికి. ఉమ చాలా రోజుల తర్వాత కొడుకుని చూడటంతో ఆనందంగా తన కళ్ళల్లో నింపుకుంటూనే మరోవైపు అన్వి గురించి భయపడుతూ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు బాగా నచ్చింది కదూ? తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కామెంట్ కూడా ఇవ్వండి, లైక్ కూడా చేయండి.